తెలుసండి ఇది బోర్డు అడిగావు. One four
Fifty four fourteen
sixty eight.
నేను ఇంకోసారి సంతకం చేయను.
Side ఇంకోసారి ఇది సైడ్
ఏ పేరు నాన్న నీ పేరు? ఏం లలితనా? సైన్.
సార్ ఒక సెకండ్ కూర్చోండి.
మీరంతా సార్, నేను నాకు తెలియదు, మళ్ళీ విత్డ్రా చేసుకుంటే తీసుకోవద్దు. ఎందుకంటే
పద్మ, నువ్వు ఇచ్చేసి.
మాకు
అట్లా ఉండండి, పర్లేదు.
మీరే కదా సంతకం అది. తీసారా? నీకంటే ఇంకోసారి ప్రశాంత్ రెడ్డి
వచ్చిందా సార్? ఇస్తాం.
హరీష ఈ అంటే ఈ అంటే ఏమో నా ఎదురు సంతకం చేయాలి మీరు. ఈ అంటే
పట్టుకో పట్టుకో.
ఉదయ్ కుమార్ నాన్న
ఆరు.
ఆల్ స్మైల్స్ ఇప్పుడు, ఆల్ స్మైల్స్ ఇప్పుడు.
ఎవరు మాట్లాడుతున్నారు? ముత్తుకూరు మండలం పంటపాలెం సచివాలయంలో వాలంటీర్గా జాబ్ చేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో దాని మీద మమ్మల్ని గోను సంచులు మోసే వాళ్ళుగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆడవాళ్ళని ట్రాప్ చేస్తూ మీరు ప్రభుత్వాన్ని ఒక స్కామ్ లాగా చేస్తున్నారని చెప్పి మా మీద అనేక విధాలుగా ఆయన ప్రలోభాలకు, ప్రజలను ప్రలోభాలకు వాలంటీర్ వ్యవస్థ మీద చెడ్డుగా రావాలని చెప్పి ఆయన మా మీద చాలా విధంగా చేస్తున్నారు. అదేవిధంగా మేము వారు మా వాలంటీర్ వ్యవస్థ మీద చేస్తున్న దుష్ప్రచారాన్ని ఖండిస్తూ మేము కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి గెలుపు కోసం, అలాగే జగనన్న గారి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తామని, వారికి మద్దతుగా, కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మద్దతుగా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా మా సచివాలయం నుంచి కూడా, పంటపాలెం సచివాలయం నుంచి మేము ముఖమ్మడిగా రాజీనామా చేస్తున్నాము.
నీట్గా చెప్పేది.
ముత్తుకూరు మండలం పంచ పంటపాలెం సచివాలయంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. మేము చాలా సేవా దృక్పథంతో ఈ ఉన్నత చదువులు చదివినా కూడా సేవా దృక్పథంతో ప్రజలకు సేవ చేయాలని వాలంటీర్గా చేరాను. కానీ ప్రతిపక్ష నాయకులు మమ్మల్ని మేము ఏదో చెడు చేస్తున్నాం ప్రజలకు, మేమంతా చెడు చెడుగా అందరికీ ప్రతి కుటుంబానికి చెడు చేస్తున్నాం అని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ నెలలో పెన్షన్ కూడా మమ్మల్ని ఇవ్వకుండా ఈసీ గారికి మా మీద కంప్లైంట్ చేసి ఆపేశారు. దీనివల్ల చాలా మంది వృద్ధులు కానీ ప్రజలు కానీ చాలా ఇబ్బందులకు లోనయ్యారు. మేము గౌరవ వేతనం కింద తీసుకునే ఐదు వేల కోసం మేము పనిచేయట్లేదు. ప్రజలకు ఏదో సేవ చేయాలనే భావంతోనే మేము వాలంటీర్గా జాయిన్ అయ్యాము. కానీ వాళ్ళు మా మీద ఇటువంటి ఆరోపణలు మోపి మమ్మల్ని మా మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడడం మాకు చాలా బాధను కలిగించింది. అందుకే మేము జగనన్నకి తోడుగా నిలబడాలని, ఆయనకు సైనికులుగా నిలవాలని, స్టార్ క్యాంపెయినర్గా మేము ఆయన కోసం పనిచేయాలని నిర్ణయించుకొని మాకు మేముగానే రాజీనామా చేయదలుచుకున్నాం.
పర్ఫెక్ట్.